నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అనే అంశంలో ప్రేక్షకుల సందేహాలకి అలాగే వాళ్ళకి వచ్చే సమస్యలకి పరిష్కారాలు అందిస్తూ ఉంటారు కదా.
అయ్యా.
ఈ రోజు ఎపిసోడ్లో కాల్ ఎవరో చూద్దామండి.
అవునమ్మా. అలాగేనమ్మా.
హలో, మీ పేరేంటండి?
నా పేరు మీనాబాయి, ఖమ్మం నుంచి అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి చెప్పండి.
నమస్కారం మీరాబాయి గారు, చెప్పండి అమ్మా, ఏంటి మీ ఇబ్బంది?
నమస్కారం అండి. మీకు నాకు సౌండ్ లేపు తిని రావట్లేదండి.
అమ్మా చెప్పండి అమ్మా.
నమస్తే సార్. ఆ, నా పేరు స్వప్న అండి. మా అత్తయ్య గారి పేరు మీనాబాయ్ అండి.
ఓకే.
అమ్మా.
డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయండి తనకి.
అమ్మా.
తనకు కొద్దిగా దగ్గు, ఆయాసం, ఫుడ్ తినే పైపులు ఉంటాయి చూసారండి.
అవునమ్మా.
ఆ పైపులు మొత్తం కొద్దిగా చెడ్డట్టయినాయి అన్నట్టు, పలచబడ్డాయి అన్నారు డాక్టర్ దగ్గరికి వెళ్తే.
పలచబడ్డాయి
అయితే దానివల్ల దగ్గు, ఆయాసం, వాళ్ళ నాన్నగారికి కూడా అట్నే ఉండేది.
అదేలేండి, వారసత్వంగా వచ్చింది.
ఈ వాటికి హాస్పిటల్ నుంచి టాబ్లెట్స్ అవి ఇవి వాడుతూ ఉంటది.
అయ్యా.
ఆ తనకు బీపీ కూడా ఉందండి.
అయ్యా.
నోరు మొత్తం పూసి కారం తిననీయదు.
అవునమ్మా.
ఈ మధ్య చాలా వరకు నోరు పూత బాగుంటుంది, ఏం తినలేకపోతుంది.
అదేనమ్మా.
అత్తయ్య గారికి పొడ కూడా ఉందండి, తెల్ల పొడ వస్తుంది.
అదేలేండి, ఆవిడికి కొన్ని నియమాలు చెబుదామమ్మా.
ఆ సరే అండి,
పెద్ద వయసు కదా, అన్నీ చేయలేరు, కొన్ని అన్నా చేయమనండి అమ్మా, ఉపశమనం వస్తుంది.
చెప్పండి సార్.
ముందు ఆవిడికి ఉదయం పూట బూడిద గుమ్మడి రసం బాగా ఉపయోగపడుతుందమ్మా. ఇస్తే ఆయాసం పెరగదు.
ఆ,
బూడిద గుమ్మడికాయ ముక్కలేసి గ్రైండ్ చేసి రసం పిప్పి తీసేసాక ఆ రసం గ్లాసుడు రసం తేనె కలిపేసి ఇవ్వండి అమ్మా. అన్నవాహికలో ఉన్న పొరలు దెబ్బతిన్న దగ్గర మళ్ళీ జిగురు బాగా వచ్చి ఆ పొర ఆ పూత లాంటిది ఏమైనా ఉంటే మాంటానికి బాగా ఉపయోగం అమ్మా. మంట కూడా బాగా బూడిద గుమ్మడి జ్యూస్ తగ్గిస్తుందమ్మా.
ఆ, ఓకే.
జ్యూస్ తాగిన ఒక గంట తర్వాత ఆవిడకి ఉదయం పూట అరటి పండు, సపోటా పండు, యాపిల్ పండు, దీంతోపాటు ఏదైనా పుచ్చకాయ ముక్కలు, ఇట్లా తీయగా ఉండే పళ్ళ ముక్కలు పెట్టండి అమ్మ.
ఆ.
అప్పుడేమవుతుంది, మండదు, నోరు మండదు, పొట్ట మండదు. ఇట్లాంటి ఆహారాల వల్ల
అయితే దీని దీని వల్ల ఏమన్నా ఆయాసం వస్తుందేమో, దగ్గు వస్తుందేమోనని.
రాదు. ఈ ఆహారాలకి రాదు ఆయాసం.
ఓకే అండి.
పంచదారకి బెల్లానికి అట్లాంటి వాటికి వస్తాయి కానీ ఈ ఆహారాలకి రాదు. ద్రాక్షకాయలు కొద్దిగా రావచ్చు కానీ వీటికి రాదమ్మా. ఇప్పుడు ఇట్లా తీయగా ఉండే సపోటా, అరటి, మనం చెప్పినట్టు పుచ్చకాయ ముక్కలు, యాపిల్ పండు ఇట్లాంటివి మెత్తగా పెట్టండి అమ్మా.
ఓకే సార్. ఆ, ఓకే.
మధ్యాహ్న పూట ఆవిడికి ఒట్టి అన్నం పెరిగేసే పెట్టండి కొంచెం, ఎందుకంటే పెరుగన్నం పెడితే చప్పగా వాళ్ళకి కొంచెం బాగుంటుందమ్మా, మంట లేకుండా.
ఓకే.
ఒక వారం పది రోజులు ఇట్లా పెరుగన్నం మధ్యాహ్నం కొంచెం అన్నం మెత్తగా చేసుకుని కాస్త అన్నం పెరిగేసుకుని అట్లా తింటే మంచిదమ్మా.
ఆ,
కావాలంటే ఒక చిన్న అరటి పండు నంచుకు తినేయమనండి మధ్యాహ్నం.
ఓకే.
సాయంకాలం పూట మళ్ళీ పండ్లే పెట్టండి, మళ్ళీ ఆరింటికల్లా ఆహారం. రెండు పూట్ల పళ్ళు పెడితే నోట్లో పుళ్ళుకి మంట ఉండదు, పొట్టలో పొర కూడా తగ్గడానికి ఇది మంచిదమ్మా.
ఓకే.
ఇంకోటి, వీళ్ళకి కాస్త ఆయాసమే తగ్గాలంటే ఒక పది రోజులు పొట్ట నోట్లో మంటలు తగ్గాక నేను చెప్తాను. ఈలోపు కొంచెం పుండు తగ్గడానికి ఇంకొక నియమం నేను చెప్తానండి. తాటి బెల్లం ఉంటుంది కదమ్మా, ఆ తాటి బెల్లం కొంచెం పొడించేసి ఉదయం బూడిద గుమ్మడి రసం అన్నాం కదా, ఆ రసంలో కొంచెం వేయండి. ఏదన్నా మధ్యాహ్నం భోజనం తిన్నాడు, పళ్ళు తినేటప్పుడు కూడా పళ్ళ మీద ఎంత పొడి అన్నా చల్లుకోమనండి. ఆ తాటి బెల్లంలో నోట్లో పుళ్ళు తగ్గటానికి కావాల్సిన విటమిన్ ఉంటుందమ్మా, అది కొంచెం బాగా తగ్గిస్తుంది అట్లా కనుక పెడితే.
సరే అండి.
ఇంకోటి, వీళ్ళకి ఆయాసం తగ్గాలంటే ఒక వారం పది రోజులు ఇట్లా పెట్టాక నోట్లో పొట్టలో తేడా పోయాక అప్పటి నుంచి ఆవిడ కొంచెం చప్పగా ఉప్పు చింతపండు లేకుండా కొంచెం ఆహారాలు ఆవిడ చప్పగా పెడితే కొంచెం ఆయాసం కొంత తగ్గుతుందమ్మా. పెద్ద వయసు కదా, అన్నీ చేయలేరు.
సరే అండి.
కాస్త అటు పెట్టి పంచదార చల్లటివి స్వీటు అసలు అట్టడి తగలనీకండి ఆవిడకి.
ఓకే.
కుదిరితే పది నిమిషాలు పావు గంటన్నా కూర్చోబెట్టి కుర్చీలో కానీ బల్ల మీద కానీ కొంచెం ముక్కు ద్వారా గాలి పీల్చుకుని వదిలే ప్రాణాయామం ఒకసారి మీలాంటి వాళ్ళు చూపించి అది రోజు పొద్దున్నే సాయంకాలం చేసుకుంటే ఆయాసం సగం పైన తగ్గుతుందమ్మా వాళ్ళకి, మూడొంతులన్నా.
సరే.
అందుకని ఇట్లా మార్పు చేసుకుంటాం వాళ్ళకి ఉపశమనం రావడానికి మంచి అవకాశం ఉంటుందమ్మా.
సరే అండి.
సాయంకాలం పొద్దుపోయి పెట్టకుండా ఐదున్నర ఆరింటికల్లా ఆహారం తర్వాత పెట్టేయండి. ఏదన్నా రొట్టి కూర లాంటిది ఆవిడకి కొంచెం పెందల కాడ పెడితే తేలిగ్గా ఉంటుంది.
సరే అండి.
Thank you Meenabai గారు. విన్నారు కదండి, మరి స్వప్న గారు వాళ్ళ అత్తయ్య గారి సమస్యని డాక్టర్ గారికి వివరించి పరిష్కారం పొందారు. మరి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే డాక్టర్ గారు అందించిన పరిష్కారాలని మీరందరూ కూడా మీ ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి.